ఓం శ్రీమాత్రే నమః. మొదటి కార్తీక సోమవారం శక్తివంతమైన పూజా విధానం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి కార్తీక సోమవారం సంపూర్ణమైన పూజా విధానం, కోటి జన్మల పుణ్యం 100%. కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు చాలా విశిష్టత ఉంది. అందులోనూ కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు చాలా విశిష్టత ఉంది. అందులోనూ మొదటి కార్తీక సోమవారానికి ఇంకా ప్రతిష్టత ఉంది. ఈ నెలలో అక్టోబర్ 27వ తేదీన మొదట కార్తీక సోమవారం వచ్చింది. కార్తీక సోమవారం చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని ఈ కార్తీక సోమవారానికి ఉంటుంది. ఎంతో శక్తివంతమైన మొదటి కార్తీక సోమవారం నాడు శివుణ్ణి ఎలా పూజించాలి, ఉపవాసం ఉండేవాళ్ళు ఏ నియమాలు పాటించాలి, ఉపవాసం ఉండలేని వారు ఏం చేయాలి, ఈ రోజున ఏ దీపాలు వెలిగించాలి, శివాలయంలో దీపాలు ఎలా వెలిగించాలి, ఇలా ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అంత శక్తివంతమైన కార్తీక సోమవారం వచ్చేసింది. అక్టోబర్ 27న మొదటి కార్తీక సోమవారం శివుణ్ణి పూజిస్తే 7 జన్మల పాపాలని తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుందట. ఇది ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి చల్లనీటి తలస్నానం చేసి విశేషంగా సోమవారం నాడు నదీ స్నానాలు చేసి సకల పాపాలని వెంటనే తొలగిపోతాయని మోక్షప్రాప్తి కలుగుతుందంట. అయితే పుణ్య నదులలో స్నానాలు చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు కలిపి పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేయండి. విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా కార్తీక సోమవారం నాడు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. ఇక బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజలు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేసి తులసి కోటను పూజించండి. ఉదయాన్నే దీపారాధన చేయలేని వారు కనీసం గంటలోపు అయినా పూజ కార్యక్రమాలు ముగించుకోండి. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు ఇంటి గడపకు ఖచ్చితంగా పసుపు రాయాలి. ఇంటి గుమ్మం ముందు బియ్యం పిండితో ముగ్గు వేసి గడపలను పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈ విధంగా గుమ్మాన్ని అలంకరించుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇక పూజ చేస్తే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని దీపారాధన చేయాలి. శివునికి ప్రీతికరమైన జిల్లెడు పుష్పాలు, గన్నేరు పువ్వులు, నీలిరంగు పువ్వులు, శంఖ పుష్పాలు, నందివర్ధన పువ్వులు, తామర పువ్వులు, ఉమ్మెత్తు పువ్వులు ఇలాంటి పువ్వులతో శివునికి పూజిస్తే మీ పూజలు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ పుష్పాలు అందుబాటులో లేనివారు తెలుపు రంగు పూలతో శివుణ్ణి పూజించవచ్చు. మరీ ముఖ్యంగా ఈ మొదటి కార్తీక సోమవారం ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నారికేల దీపం వెలిగించండి. నారికేల దీపం అంటే కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగిస్తారు. కొబ్బరికాయలు తిరుమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి కార్తీక సోమవారం నాడు ఎవరైతే నారికేల దీపాన్ని వెలిగిస్తారో అలాంటి ఇళ్లలో సుఖ సంతోషాలు వెలువస్తాయని, ఆర్థిక సమస్యలు తీరిపోతాయని నమ్మకం. నారికేల దీపం ఎలా వెలిగించాలంటే ముందుగా ఒక మంచి కొబ్బరికాయని తీసుకొని శివునికి నమస్కారం చేసుకొని మీ మనసులో కోరికలను చెప్పుకుంటూ కొబ్బరికాయని సమానంగా చూసుకోండి. ఒక కొబ్బరి చిప్పను శివునికి నైవేద్యంగా సమర్పించి 3 కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యిని నువ్వుల నూనె పోసి 3 ఒత్తులు విడివిడిగా వేసి వెలిగించాలి. దీనినే నారికేల దీపము అంటారు. ఈ దీపాన్ని నేల మీద పెట్టకూడదు. ఒక పళ్ళెంలో బియ్యం పోసి ఆ బియ్యము పైన ఒక నారికేల దీపాన్ని వెలిగించండి. ఈ దీపానికి చాలా శక్తి ఉంటుంది. నారికేల దీపం కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించి నమస్కరించి శివునికి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కను నైవేదించండి. ఈ విధంగా శివునికి పూజిస్తే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి, 21 సార్లు చదవండి. మొదటి కార్తీక సోమవారం నాడు శివ పంచాక్షరి మంత్రాన్ని చదివితే వేల కోట్లు అధికంగా లభించి శివానుగ్రహం తక్షణమే కలుగుతుంది. ఇక చివరిగా శివునికి హారతి సమర్పించి నారికేల దీపాన్ని హారతి ఇచ్చి తలపై అక్షింతలు వేసుకొని 3 ప్రదక్షిణలు చేసి శివయ్యకు భక్తు శ్రద్ధలతో నమస్కారం పెట్టుకోండి. కోరికలన్నీ నెరవేరుతాయి. అయితే నారికేల దీపం వెలిగించలేని వారు పిండి దీపాలను వెలిగించిన రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకుని తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించండి. విశేషంగా ఈ మొదటి కార్తీక సోమవారం నాడు తులసి కోటను అందంగా అలంకరించి మట్టి ప్రమిదలతో ఆవు నెయ్యిని పోసి 5 ఒత్తులు దీపం వెలిగించి తులసి కోట చుట్టూ ప్రదక్షిణలు చేయండి. సంపూర్ణ లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఇక ఈ కార్తీక మాస సోమవారం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేయాలి. ఈ రోజున ఆడవారు ఉపవాసం ఉంటే మాంగళ్య బలం పెరుగుతుంది 100%. అయితే ఉపవాసం లేనివారు ఆడవాళ్ళు మీ ఆహారంలో వెల్లుల్లి అలాగే ఉల్లిపాయ లేకుండా చూసుకోండి. కానీ ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం నాడు అక్టోబర్ 30వ తేదీన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండండి. కోటి సోమవారం ఉపవాసం ఉంటే కోటి సోమ ఉన్నంత ఫలం లభిస్తుంది. ఇక సాయంత్రం 6 గంటలు దాటిన తరువాత మరలా తలస్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించండి. అలాగే ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగించండి. విశేషంగా కార్తీక సోమవారం నాడు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర 365 ఒత్తుతో దీపం వెలిగించండి. ప్రతి కార్తీక సోమవారం నాడు అలాగే కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులతో దీపం వెలిగించాలి. అదేవిధంగా ఉసిరి దీపం వెలిగించినా చాలా మంచి జరుగుతుంది. ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపం వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ మొదటి కార్తీక సోమవారం తప్పనిసరిగా శివాలయంలో ఉన్న నంది కొమ్మును మధ్య నుండి ఆ శివుని దర్శించుకుంటే సర్వ పాపాలని వెంటనే తొలగిపోయి జన్మజన్మల అదృష్టం పొందవచ్చని మన వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు బిల్వ దళాలతో శివుణ్ణి పూజిస్తే శివయ్య కనుస్తాడంట. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా దీపదానం చేయాలి. కార్తీక సోమవారం నాడు బ్రాహ్మణులకు దీపదానం చేస్తే ఎంతో శుభ ఫలితాలు కలుగుతాయి. పిండి ప్రమిదలతో దీపం వెలిగించి స్వయం పాకంతో పాటు ఆ పిండి దీపాన్ని కూడా బ్రాహ్మణులకు దానం చేస్తే దీన్ని దీపదానం అని అంటారు. కార్తీక మాసంలో దీపదానం చేస్తే మీ కుటుంబానికి బాగా కలిసి వస్తుంది. మరీ ముఖ్యంగా కార్తీక సోమవారం ప్రతి ఒక్కరూ ఆకాశ దీపాన్ని దర్శించి నమస్కారం చేసుకోవాలి. శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ దీపాన్ని చూస్తే నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని కార్తీక సోమవారం నాడు శివాయికి ఎన్నో పూజలు చేసినా శివలింగానికి అభిషేకం చేయకపోతే మీరు చేసే పూజలు సంపూర్ణ ఫలితం దక్కదు. ఈ కార్తీక సోమవారం నాడు శివలింగంపై చెంబు నీళ్లు పోసిన ఆ శివయ్యకి ఎంతో మురిసిపోతాడంట. అలాగే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, చెరుకు రసం ఇలాంటి ద్రవ్యాలతో శివలింగానికి అభిషేకం చేసిస్తే శివయ్య అనుగ్రహిస్తాడు. ఇక శివుణ్ణి అత్యంత ప్రీతికరమైన వాటితో విభూది ఒకేటే కాబట్టి ఈ మొదటి కార్తీక సోమవారం నాడు ఎవరైతే విభూతిని బొట్టు పెట్టుకుని అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు అనుక్షణం రక్షిస్తూ ఉంటాడు. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు పేదలకు తిలదానం చేసి చాలా మంచి జరుగుతుంది. తిలదానం అంటే నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను పేదలకు దానం చేయండి. దారిద్ర బాధలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కార్తీక సోమవారం నాడు శివునికి రుద్రాభిషేకం చేయిస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. ఈ పవిత్రమైన కార్తీక సోమవారం ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలంటే ప్రతి నిత్యం శివాలయంలో దీపాలు వెలిగించండి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. ఈ విధంగా మొదటి కార్తీక సోమవారం నాడు దీపారాధన చేయడం, ఉపవాసం ఉండడం, శివునికి అభిషేకాలు చేయడం ద్వారా కైలాస ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఓం నమః శివాయ. Please subscribe. Thank you for watching.